డిసెంబర్ ఇరవై ఆరున పౌర్ణమి అండి. ఇది చాలా శక్తివంతమైన పౌర్ణమి అని పండితులు చెప్తున్నారండి. ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా ఈ వస్తువులు తీసుకోండి. ఈ వస్తువులు ఇంటికి తీసుకొచ్చుకోవడం వల్ల కూర్చున్న కూర్చుని తిన్నా తరగని ఆ వస్ ఆస్తి వస్తుందని కాదండి, ఆ మనకి లక్ష్మీ అనుగ్రహం అనేది కలుగుతుందని చెప్పాలి. ప్రతి ఒక్కరికి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని కోరుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవి రావాలి, స్థిర నివాసం ఏర్పరచుకోవాలి, మన ఇంట్లోనే ఉండిపోవాలి అని చెప్పి మనం భావిస్తూ ఉంటాం కదా. కాబట్టి ఇలాంటి పౌర్ణమి తిథి రోజున గుర్తుపెట్టుకొని ఈ వస్తువులు కనుక మనం ఇంటికి తెచ్చుకున్నట్లయితే మంచి రిజల్ట్ వస్తుందండి. ఇవి మనం పెద్దగా ఖర్చు పెట్టేసి తీసుకోవాల్సిన అవసరం లేదండి. చాలా చాలా చిన్న వస్తువులండి. ఫలితం అనేది చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ వస్తువులు పౌర్ణమి తిథి రోజున అంటే తెచ్చుకుంటే చాలా మంచిదండి. పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. కాబట్టి ఆ రోజున కొన్ని వస్తువులు మన ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది అని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంకో విధంగా చెప్పాలంటే పౌర్ణమి రోజున కొన్ని వస్తువులు తీసుకొచ్చుకోవడం వల్ల సాక్షాత్తు లక్ష్మీదేవిని ఇంటికి తెచ్చుకున్న వాళ్ళం అవుతామండి. అలాగే కాకుండా మంచి ఫలితాలు కలుగుతాయండి. ప్రతి నెలలో పౌర్ణమి వస్తుందండి. కానీ దేని శక్తి దానికి ఉంటుందండి. మనకు వచ్చే పౌర్ణములు అతీంద్రియ శక్తులతో కూడి ఉంటుందండి. ప్రతి నెలలో వచ్చే పౌర్ణమికి కూడా ఒక్కొక్క ఎనర్జీ అనేది ఉంటుందని చెప్పి శాస్త్రాలు చెబుతాయండి. ఇంతటి పవిత్రమైన ఈ పౌర్ణమి తిథిలో మనం కొన్ని వస్తువులను తీసుకువచ్చుకోవాలండి. ఇవి దేవతలకు దేవ దేవతలకి దేవుళ్ళకి ఇవి చాలా శుభసూచకంగా భావించేవండి. లక్ష్మీదేవికి కూడా ఇష్టమైనవిగా శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ వస్తువులు మనం ఖచ్చితంగా తెచ్చుకోవాలని చెప్తున్నారండి. ఈ ఖచ్చితంగా ఈ వస్తువులు మనం తీసుకోవచ్చు. ఈ విధంగా తెచ్చుకున్నట్లయితే మన సుడి తిరిగిపోయి కావాల్సిన ఐశ్వర్యం కలిగి చక్కని యోగం ప్రాప్తి పొందవచ్చు. ఆ వస్తువులు ఏంటి, ఏం వస్తువులు తెచ్చుకోవాలి, ఎలాంటి వస్తువులు తెచ్చుకుంటే మనకి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని చెప్పి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతేకాకుండా ఈ డిసెంబర్ ఇరవై ఆరున మనకి మంగళవారంతో కూడినటువంటి పౌర్ణమి తిథి, అంటే ఇది చాలా ప పరమ పవిత్రమైనది మంగళవారం రోజు. కాబట్టి ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేసుకోవాలండి. ఈ విధంగా చేసినట్లయితే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అలానే కాకుండా మనకు ఉండేటువంటి సమస్యల నుంచి కూడా బయటకు రావడానికి అవకాశం ఉంటుంది. మనం తెచ్చుకుంటాం కదా, ఆ వాటిలో అన్నీ తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. ఇది మనకు అవకాశం ఉన్న వస్తువులు తెచ్చుకుంటే చాలు. ప్రతి పౌర్ణమికి తెచ్చుకుంటే మనకి సంపాదన పెరుగుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది. ఇవి మనం ఎప్పుడు రెగ్యులర్గా తెచ్చుకుంటూనే ఉంటాం కాబట్టి, కానీ పౌర్ణమి తిథి రోజున తెచ్చుకుంటే చాలా మంచిది అని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఆ రోజు తెచ్చుకోవాలి, ఆ రోజు తీసుకోవాలని కాబట్టి శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఆ రోజు తెచ్చుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా మనం తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో ఆ లక్ష్మీదేవికి ఇష్టమైనవి చాలా యాలకులండి. ఆ యాలకులకి ధనాన్ని ఈ ఆకర్షించే శక్తి ఉంటుందండి. నార్మల్గా చిన్న యాలకుల ప్యాకెట్ తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకున్న చాలండి, ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనకి కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మంచి యోగం కలుగుతుంది అని చెప్పి అవకాశం ఉందని చెప్తున్నారండి. యాలకులు అంటే ఆ అమ్మవారికి లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం అండి. ఈరోజు యాలకులు తీసుకుని అందులో ఒక యాలకును లక్ష్మీదేవి పటం ముందు ఆవు నేతితో దీపం పెట్టి యాలక్కాయ వేసి దీపం పెట్టుకుంటే ధనానికి సంబంధించినటువంటి సమస్యలు తీరిపోయి ధన ద్వారాలు తెరుచుకుని ధనాకర్షణ కలుగుతుంది అని చెప్పవచ్చు. లక్ష్మీదేవి కూడా మన ఇంటిని వదిలి వెళ్ళకుండా ఆమె ఆకర్షణ శక్తి అనేది పెరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. యాలక్కాయలు తెచ్చుకోవడం చాలా చాలా విశేషం అండి. యాలక్కాయలు వేసి దీపం పెడితే చాలా మంచిదండి. దీపం కొండెక్కిన తర్వాత యాలక్కాయని ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా తులసి మొక్కలో కాకుండా మిగిలిన చెట్లలో ఎక్కడైనా వేసేయొచ్చండి. ఈ విధంగా వేయడం వల్ల మంచి ఫలితం కలుగుతుంది. యాలక్కాయ ఎప్పుడూ కూడా ధనాన్ని ఆకర్షిస్తుంది. నెక్స్ట్ ఇంకొక వస్తువు ఏంటంటే పంచదార అండి. పంచదార కానీ ఏదైనా తీపి పదార్థం కానీ పంచదార ఎక్కువగా వాడతాం కాబట్టి పంచదార అని చెప్తున్నానండి. పంచదార చాలా తెచ్చుకుంటే చాలా మంచిది. ఇది తీపి పదార్థము. ఇంకా లక్ష్మీ ఇష్టమైంది అని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయి. అంటే చంద్రకారకమైనటువంటి వస్తువు తెలుపు రంగులో ఉంటుంది కాబట్టి ఈ పంచదార తెలుపు రంగు ఈ చంద్రునికి కారకాలు కాబట్టి ఈరోజు పౌర్ణమి కాబట్టి పంచదారను ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఇది ఏంటంటే సంపదను ఎప్పుడూ తరిగిపోనివ్వదండి ఈ పంచదార అనేది. పంచదార ఈ సంపదను నిలపడానికి ఉపయోగపడే పదార్థం అండి ఈ పంచదార. మనం ఎప్పుడూ చే చేసుకుంటాం. జీతం రాగానే ఉప్పు ఉప్పు ప్యాకెట్ తెచ్చుకోవాలనుకుంటాం కదా, పౌర్ణమి తిథికి ఆ పంచదార తెచ్చుకుంటే లక్ష్మీదేవి పటం ముందు నైవేద్యంగా పంచదార అప్పుడు పెట్టుకుంటే కొంచెం నైవేద్యంగా పంచదార పెట్టుకున్న లక్ష్మీదేవికి ఆ అమ్మవారు సంతోషించి మనకి మంచి ఈ మంచి వార్తలు వచ్చేలాగా ఆ అమ్మవారు చేస్తుందండి. ధనాన్ని తరగకుండా ఉపయోగపడుతుందండి ఈ పంచదార. కావాలని కొంతమంది పౌర్ణమి తిథుల్లో తెచ్చుకుంటారు. అది విధంగా తెచ్చుకుంటాం అనేది చాలా మంచిది, శుభ సూచకంగా భావిస్తారని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయి కాబట్టి పంచదార తీసుకోవచ్చండి. మనం ఎన్ని తె మనం తెచ్చు చెప్పిన అన్ని వస్తువులు తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. ఇది ప్రతి నెల తెచ్చుకో అలాగూ నెల నెల తెచ్చుకుంటాం కాబట్టి అది ఆ రోజు తెచ్చుకుంటే చాలా మంచిదండి. మనకి ఇది రెగ్యులర్గా మంత్లీ మనకు అవసరం కదా అవన్నీ, ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు. కానీ ఆ రోజు తెచ్చుకుంటే మనకి విశేష ఫలితం కలుగుతుందండి. నెక్స్ట్ నెమలీకలండి.
మన పూజ గదిలో ఎప్పుడూ నెమలీకలు అనేవి ఉండాలండి. నెమలీకలు అనేవి దైవానికి సాంకేతికంగా చెప్పేవండి. ఇవి మన ఇంట్లో నెమలీకలు ఉంచితే చాలా మంచిది. నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. అలాగే పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేయడానికి జన్ అట్రాక్ట్ చేయడానికి అలాగే జనరేట్ అవ్వడానికి చాలా ఉపయోగపడుతుంది. నెగిటివ్ ఎనర్జీని రిమూవ్ చేస్తుందండి. మ్యాక్సిమం మన లైఫ్ అనేది చేంజ్ అవ్వడానికి ఉపయోగపడుతుందనే చెప్పాలి. నెమలి ఈకను తీసుకొచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటాం కదా, చిన్న చిన్నవైనా పర్వాలేదు. మనం పూజ గదిలో పెట్టుకున్నప్పుడు నెమలికని అలా వదిలేయకుండా ప్రతిరోజు కాకుండా అప్పుడప్పుడు పౌర్ణమి తిథిలో కానీ, వారానికి ఒకసారి కానీ, శుక్రవారం రోజు కానీ ఈ నెమలి ఈకలను తీసుకుని చేత్తో పట్టుకొని దైవానికి పటానికి గాలిని ఊపుతూ ఉండాలి. లేకపోతే గాలిని చూపుతూ ఉండాలండి. ఈ విధంగా దేవునికి సేవ చేస్తూ ఉంటే మన కోరికలను తీరుస్తూ ఉంటారండి. లక్ష్మీదేవి ముందు కానీ, లక్ష్మీనారాయణ వెంకటేశ్వర స్వామి పటాల ముందు కానీ ఏ మనం గాలిని విసురుతూ ఉంటే వారు మనల్ని తొందరగా అనుగ్రహిస్తారు, మన కష్టాన్ని అనుగ్రహిస్తారు, దైవం మన కష్టాన్ని తీరుస్తుంది అని చెప్పి పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, మంచి రిజల్ట్ అనేది వస్తుంది. నెమలి ఈకలే కదా అని అనుకోకండి, నెమలి ఈకలకి చాలా శక్తి ఉంటుందండి. మనం కొన్ని దేవస్థానాలకి వెళ్ళినప్పుడు కొంత కొన్ని గుళ్ళల్లో నెమలీకలతో ఇసురుతూ ఉంటారు కదా, అది దైవానికి సేవ చేసినట్టు. దైవానికి సేవ చేస్తే మనకి మంచి ఫలితం కలుగుతుంది. చిన్న చిన్న నెమలి ఈకలైనా పర్వాలేదండి, అవైనా తెచ్చుకొని పూజ గదిలో చేసుకోవచ్చు. మన వీలుని బట్టి చేసుకోవచ్చు. రోజు చేయాలని రూల్ ఏం లేదండి. రోజు చేయలేమనుకునే వాళ్ళు శుక్రవారం కానీ, ఇలా పౌర్ణమి రోజు కానీ, ఇది ఈ మంగళవారాలు కానీ, లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన రోజుల్లో కానీ అలా చేసుకుంటూ ఉంటే మన సేవన దేవుడు అందుకున్నట్టు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అలాగే పిల్లల పుస్తకాల్లో కూడా ఈ నెమలికలు కనుక పెడితే చదువు బాగా వస్తుంది అనే అవకాశం ఉంటుంది అని చెప్పి ఆచరించి చూడండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే పసుపు. పసుపును కూడా మనం ఇంటికి తీసుకొచ్చుకుంటే లక్ష్మీదేవిని తెచ్చుకున్నట్టే, ఉప్పును తీసుకొచ్చుకున్న లక్ష్మీదేవిని తీసుకొచ్చుకున్నట్లే అని తెలుసు కదా. కాబట్టి ఏంటంటే పసుపును పౌర్ణమి రోజున తీసుకొచ్చుకోండి. ఎప్పుడూ కూడా పౌర్ణమి తూదిన శక్తివంతమైనది కాబట్టి, ఎక్కువ శక్తివంతమైన పౌర్ణమి కాబట్టి కొంచెం ఈరోజు తెచ్చుకొని చూడండి. మీరు ఏం చేయాలి అంటే ఇలాగే పసుపు ప్యాకెట్ తీసుకొచ్చుకోండి. పసుపు ప్యాకెట్ తెచ్చుకుంటారు కదా, ఈ పసుపు ప్యాకెట్ని వంటల్లో వాడుకోకుండా దైవానికి, దేవునికి మాత్రమే ఉపయోగించండి. ఈ పౌర్ణమి రోజున తీసుకొచ్చుకోండి. అంటే దేవుడి ఫోటోలు మనం క్లీన్ చేసుకుని దేవుడికి పెట్టుకుంటాం కదా, పూజించుకోవడానికి వాడుకుండే మనకి పెట్టుకోవడానికి పెట్టుకుంటాం కదా, అలా చిన్న చిన్న ప్యాకెట్స్ తెచ్చుకుంటే సరిపోతుందండి. మనం మన అవసరార్థం పూజకి ఎంత క్వాంటిటీస్ అనేవి యూస్ చేస్తామో అంత అవి. అలాగే మనం కాళ్ళకు పసుపు రాసుకోవడానికి, నీటిలో వేసుకుని స్నానం చేయడానికి అయినా పర్వాలేదండి. మనం దైవాన్ని పూజించినటువంటి పసుపును నీళ్ళలో వేసుకుని స్నానం చేస్తే మనకు ఉన్నటువంటి ఇబ్బందులు కనుక పోవడానికి వినియోగించుకుంటాం కదా. అలాంటప్పుడు అలాగే పంచ అలాగే ఇందాక పంచదార చెప్పాను కదండి, పంచదార బదులు బెల్లమైనా పర్వాలేదండి. అలాగే ఉప్పు, శాలరీ రాగానే మనం తెచ్చుకుంటాం కదండి ఉప్పు, అలాగా ఉప్పు సముద్రం అనేది నుంచే కదండి ఉప్పు పుట్టేది. ఆ రాక్ సాల్ట్ అయితే చాలా మంచిదండి. పౌర్ణమి రోజున ఈ ఉప్పును కనుక మనం తెచ్చుకున్నట్లయితే అద్భుత ఫలితం కలుగుతుందని చెప్పి శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ సాల్ట్ ప్యాకెట్ని తెచ్చుకోవచ్చు. ఇవన్నీ కూడా తెచ్చుకునే టైం లేదు అని అనుకోకండి. కనీసం ఒక ఉప్పు ప్యాకెట్ తెచ్చుకోవచ్చు. కల్లుప్పు ప్యాకెట్ దొరకదా, ఒక చిన్న చిన్న షాప్స్లో అయినా తెలుస్తుంది. పెద్ద పెద్ద షాపింగ్లు చేసి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి పక్కనే ఏమైనా చిన్న షాప్లో కూడా దొరుకుతాయి. మనకి మంచి జరుగుతుంది, సుడి తిరుగుతుంది అనే చెప్పవచ్చండి. పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఇలాంటి వస్తువులు తెచ్చుకుంటే ఆమె అనుగ్రహించి కావాల్సిన ఐశ్వర్యాన్ని, యోగాన్ని ప్రసాదిస్తుంది. అంతేకాకుండా దైవానుగ్రహంతో సంబంధమైన ఈ వస్తువులు తెచ్చుకున్నట్లయితే దేవుని యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది అని చెప్పవచ్చు నీ పండితులు చెబుతున్నారండి. ఈ విధంగా ఆచరించి శుభ ఫలితాలను పొందవచ్చండి. ఈ వస్తువులను తీసుకొచ్చుకోండి. ఈ వస్తువును మనం తీసుకొచ్చుకున్న తర్వాత మన ఇష్టాన్ని బట్టి తెచ్చుకుని పూజ చేసుకుంటాం కదా. అలాంటప్పుడు ధనం రెట్టింపు అవ్వాలి, ధనానికి సంబంధించిన సమస్యలు తీరిపోవాలి, డబ్బులు రావాలి అన్న డబ్బులు లేదని బాధపడుతూ ఉన్న, డబ్బుల గురించి ఇబ్బంది పడుతూ ఉన్న ఈ పరిహారం చేయండి. ఈ వస్తువులు తీసుకోవచ్చు, పూజ గదిలో పెట్టుకుని వాటిని మనం వాడుకోవచ్చండి. ఈ విధంగా వాడుకునేటప్పుడు పరిహారం చేస్తే మనకు ఇంకా సంపద రెట్టింపు అవుతుంది, మంచి యోగం కలుగుతుంది, మంచి ఫలితం కలుగుతు రావడానికి అవకాశం ఉంది. పసుపు కొమ్ములు, పసుపు బదులు పసుపు బదులు పసుపు కొమ్ములు కూడా మనం తెచ్చుకోవచ్చండి. ఈ పసుపు కొమ్ములు మనం ఇంటికి తెచ్చుకున్నప్పుడు పదకొండు యాలకులు, రెండు పసుపు కొమ్ములు, చిటికెడు కుంకుమ, కొన్ని అక్షింతలు, కొంచెం గంధము, కొంచెం కర్పూరము, ఇవన్నీ కూడా కలిపి ఈ వీటన్నిటిని ఒక మూటలా కట్టుకొని వీటన్నిటిని కూడా దైవ రూపంగా భావించి దీపం ధూప దీపధూపాలు చూపించి సాంబ్రాణి పౌడర్ కూడా వేసుకోవచ్చండి. కనీసం అగరబత్తి వేసినా సరిపోతుందండి. ఆ విధంగా చూపించిన తర్వాత ఈ మూటని మనం వ్యాపారం చేస్తే ఆ వ్యాపారం జరుపుకునేటువంటి ప్లేస్లో కానీ వ్యాపారం చేసుకునే ప్లేస్లో మనకి వ్యాపారం ఇబ్బంది లేకుండా ఉండడానికి, బాగా ఇబ్బంది పడుతున్న వ్యాపారంలో అలాంటి సమయంలో అలాంటి సంస్థలు ఈ మూటను పెట్టుకోవచ్చండి. ఆ విధంగా చేయడం వల్ల వ్యాపారం అనేది బాగా సాగుతుంది, మనకి ఇబ్బంది అనేది ఉండదు అని చెప్ అని పండితులు చెప్తున్నారండి. అలాగే ఈరోజు ఈ మూటను కట్టి పెట్టేటప్పుడు లక్ష్మీనారాయణ ఫోటో ముందు పెట్టుకొని పూజ చేసుకోవాలండి. ఈ విధంగా చేయడం వల్ల మనకి చక్కని ఫలితం కలుగుతుంది. ఆ లక్ష్మీనారాయణ అనుగ్రహం కలగడానికి అవకాశం ఉంటుందండి. లక్ష్మీనారాయణకి పౌర్ణమి తిథి అంటే చాలా ఇష్టం కాబట్టి అమ్మవారికి ఇష్టమైన వస్తువులతో కానీ పరిహారం చేసుకున్న, ఆ లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు తెచ్చుకున్న మనకు మంచి శుభ ఫలితాలు కలిగి జీవితం మారడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ పౌర్ణమి తిథి రోజున ఈ అవకాశాన్ని చక్కగా వాడుకుని మీ జీవితాన్ని మార్చుకోండి. ఇది చాలా అద్భుతమైన పరిహారం అండి. ఈ పౌర్ణమి రోజున ఈ చక్కని విధి విధానాలను ఆచరించి మంచిగా తెచ్చుకొని చేసుకోండి. ఈ విధంగా చేయటం వల్ల కనీసం ఒక పసుపు ప్యాకెట్ కానీ కర మనకి యాలకుల రేటు ఉంటాయి అనుకుంటే కనీసం ఉప్పు ప్యాకెట్ కానీ పసుపు కానీ తెచ్చుకోండి, చాలా మంచిది. మనం ఒక చిన్న వాహనం కానీ నడుపుతున్నాం అనుకోండి, మనకి ఏదో ఒకటి కనీసం వ్యాపార ఆటో నడిపే వాళ్ళైనా కూడా వాళ్ళు కూడా ఈ మూటను ఆటోలో అయినా పెట్టుకోవచ్చండి. అలా మన దగ్గర ఉంచుకున్న చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా పరిపూర్ణ నమ్మకంతో మంచి యోగం ప్రాప్తించాలి, ఈ యోగం కలగాలి, పొందాలి అనుకునే వాళ్ళు, ఈ యోగం పడుతుంది అనుకునేవారు తప్పనిసరిగా ఈ మూట కట్టుకొని ఈజీ పరిహారం. ఒక ఏదైనా సరే, ఏ క్లాత్ అయినా పర్వాలేదు, వైట్ అయినా ఎల్లో అయినా ఏదైనా పర్వాలేదండి. ఒక వస్త్రాన్ని పెట్టుకొని రెండు పసుపు కొమ్ములు, పదకొండు యాలకులు, కొంచెం పచ్చ కర్పూరం అండి. పచ్చ కర్పూరం లేకపోతే కర్పూరం బిళ్ళలైనా పెట్టుకోండి. చిటికెడు పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు వేసి లక్ష్మీదేవి పటం ముందు కానీ లక్ష్మీనారాయణ ఫోటో ముందు కానీ పెట్టుకొని దీపదీప నైవేద్యాలు చూసుకుని మనం పెట్టుకునే వ్యాపార సంస్థల్లో కానీ పెట్టుకొని చూడండి. అలాగే ఇంట్లో అయితే మనం డబ్బులు దాచుకునే ప్లేస్లో పెట్టుకోండి. చాలా రోజులైతే ఉంటుందండి. తర్వాత పాడైపోయింది పాడైపోయే అవకాశం అయితే ఉండదు, చాలా రోజులు ఉంటుందండి. అయిపోతే మాత్రం నెక్స్ట్ తీసి చేంజ్ చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you so much. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much.